హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఒక ఫుల్లీ ఫర్నిషర్డ్ హౌస్ గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఈ ఇల్లంతా కూడాను చాలా లగ్జరీగా ఉంటుంది. ఎలివేషన్ చూస్తేనే మీకు అర్థమైండొచ్చు ఈ పాటికే. ఇల్లంతా కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. చాలా క్వాలిటీగా ఇల్లంతా కూడా చాలా సూపర్గా ఉంటుందండి. మంచి ప్రైమ్ ఏరియాలో మనకి ఇల్లు అయితే ఉండడం జరిగింది. ఇల్లంతా కూడాను ఎక్కడ స్కిప్ చేయకుండా వీలైనంత వరకు అందరూ కూడాను పూర్తిగా ఇల్లంతా చూసేదానికి ట్రై చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే అట్లాంటి వాళ్ళందరూ కూడాను వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేదానికి ట్రై చేయండి. వీడియోని అయితే నచ్చితే మాత్రం లైక్ చేసేదానికి ట్రై చేయండి. ఓకేనా? ఇల్లంతా ఒకసారి చూద్దాం మనం ఎలా ఉంది ఏందనేది కూడాను మొత్తం కూడాను. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. పడమటి ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్లో ముప్పై మూడు అంకణాల స్థలంలో ఇరవై ఎనిమిది అంకణాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లంతా కూడా మనకు ఉండడం జరిగిందండి. ఇంటి చుట్టూ కూడా మనిషి తిరిగే విధంగా స్పేస్ అనేది మనకి ఇచ్చినారు. ఇదంతా ఒకసారి చూడండి. హాల్లో మొత్తం వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, ఎంత బాగుందో ఒకసారి చూడండి. ఇల్లంతా కూడాను ఇల్లంతా కూడా ఎక్కడే కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీగా అయితే మనకు ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి టీవీ యూనిట్ ఒకసారి చూడండి. ఓకేనా? ఇది వచ్చేసి టీవీ యూనిట్. మన మొత్తం కూడా మనకు మూడు బెడ్రూమ్లు అండి ఇవి. ఒకటి వచ్చేసి మనకు ఎడ్యుకేషన్ పరంగా అనేది ఇవ్వడం జరిగింది. మిగతా రెండు కూడా బెడ్రూమ్స్ అనేది మనకు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మనం బెడ్రూమ్ కూడా వాడుకోవచ్చండి. ఓకేనా? ఒకసారి చూద్దాం మనం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది అన్నిటికీ కూడాను ప్రతి బెడ్రూమ్ కూడాను సీలింగ్ కానివ్వండి, వుడ్ వర్క్ కానివ్వండి, అదేవిధంగా ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అనేది, ఏసీ పాయింట్ మొత్తం కూడా మనకి ఏ టు జెడ్ వర్క్స్ అన్ని కూడా ఫినిష్ చేస్తున్నారండి. ఇల్లంతా ఒకసారి చూడండి మీరు కావాలంటే. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకు డ్రెస్సింగ్ ఏరియా అనేది వాష్రూమ్కి ముందు అనేది మన డ్రెస్సింగ్ ఏరియా కూడా మనకి ఇచ్చినారండి. ఇది వచ్చేసి వాష్రూమ్ అన్నమాట. ఇది ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ ఇచ్చినారు, మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇంకా చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా మీకు ఫినిష్ చేస్తారండి. ఇక్కడ వచ్చేసి మనకు వాష్ ఏరియాలో ఎక్విప్మెంట్స్ అని ఇంకా ఫిట్ చేయలేదు, అంటే ప్లంబింగ్ ఐటమ్ అది పెండింగ్ ఉందండి మనకు, అది కూడా మీకు పూర్తి చేసేసి ఇవ్వడం జరుగుతుంది. మొత్తం కూడా ముప్పై మూడు అంకణాల స్థలంలో ఇరవై ఎనిమిది అంకణాల ఇరవై ఎనిమిది అంకణాల కన్స్ట్రక్షన్తో మనకి ఇల్లు అయితే చేస్తున్నారు. ఓకేనా? ఇల్లు చూస్తున్నంతసేపు మీకు ఎక్కడైనా సరే ఇల్లు బాగుందనిపిస్తే మాత్రం వీలైనంత వరకు అందరూ లైక్ చేసేదానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసే కొద్దీ ఇంకొంతమందికి నా ఛానల్ అనేది వెళ్ళే సపోర్ట్ చేసేదానికి అయితే అవకాశం ఉంటుందండి. ఇంకొంతమందికి స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఓకేనా? ఇది కూడా ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ వచ్చేసి మనకు ఈ వుడ్ వర్క్ ముందు మనకు బా బాత్రూమ్ అనేది మనకి ఇక్కడ సపరేట్గా మనకి పక్కన ఇచ్చినారండి. ఓకేనా? ఇల్లంతా కూడా చాలా బాగుందండి, ఎక్కడ కూడా ప్రాబ్లం అయితే లేదు. ఒకసారి మీరు వచ్చి విజిట్ చేయండి, మీకు అన్ని విధాలు ఓకే అనిపిస్తేనే తీసుకునే ట్రై చేయండి.
ఓకేనా? ఇంతకు ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే ఇంటి యొక్క అడ్రస్ వచ్చేసి మనకు నెల్లూరు సిటీకి దగ్గరలోని ఒక ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ధనలక్ష్మీపురం అనే ఏరియాలో మనకి ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ధనలక్ష్మీపురంలో నెల్లూరు సిటీ దగ్గరలోని ధనలక్ష్మీపురంలో మనకి ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఓకేనా? బడ్జెట్ విషయానికి వస్తే మనకు కోటి ఇరవై లక్షలు అయితే మనకు వాల్యూ అనేది చెప్తున్నారండి. ఎందుకంటే ఇక్కడ సైట్ వాల్యూ వచ్చేసి అంకణం వచ్చేసి రెండు లక్షలు అయితే మనకు ఒక అంకణం యొక్క వాల్యూ అనేది రెండు లక్షలు అయితే మనకు ఉండడం జరిగింది. టోటల్గా మీకు ముప్పై మూడు అంకణాలకి అరవై ఆరు లక్షల వరకు ల్యాండ్కే వాల్యూ అవుతుందండి. మిగతాది కన్స్ట్రక్షన్ అనేది చెప్పడం జరిగింది. ఇదైతే ఫైనల్ ప్రైస్ అయితే కాదు, కోటి ఇరవై లక్షలు అనేది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, దాంట్లో కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా కూడా మనకు వీలే ఇస్తున్నారు. దీంతోపాటు మీకు ఒక ఫేబర్ కంపెనీ యొక్క చిమ్నీ కూడా మీకు వీళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. ఓకేనా? కిచెన్లో చిమ్నీ కూడాను వీళ్ళే మీకు ప్రొవైడ్ చేసే ప్రొవైడ్ అయితే చేస్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు కబోర్డ్స్ కానివ్వండి, ఎక్స్ట్రాగా మన కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. పూజ గది అనేది మనకు అక్కడ అక్కడ ఆ విధంగా మనకు సెట్ చేసి పెట్టినారన్నమాట ఈస్ట్ ఫేసింగ్లో. దానికి ఎదురుగా మనకు డోర్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే వెస్ట్ ఫేసింగ్ ఇల్లు కాబట్టి మనకు ఫ్రంట్ అదేవిధంగా బ్యాక్ మనకు రెండు డోర్లు అనేది ఇచ్చున్నారు. ఓకేనా? మీకు ఇంటికి సంబంధించి ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్ అయితే చెప్తాను, నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? చాలామంది వీడియో పూర్తిగా చూడకుండానే డౌట్స్ అన్నీ కూడా అడుగుతున్నారండి వీడియో. ఎందుకంటే వీడియోను వీలైనంత వరకు అందరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకు డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తానికి అయితే ట్రై చేస్తాను నేను. ఓకేనా? ఈ వీడియోకి ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తానండి, మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది, ఒకసారి చూడండి. ఓకేనా? మీరు ఆ వీడియో నెంబర్ చెప్పగలిగినా సరే నేను డీటెయిల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి కిచెన్ అండి, ఒకసారి చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు ఫ్రిడ్జ్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఫ్రిడ్జ్ కూడా మనకు సపరేట్గా పార్టీషన్ అనేది ఇచ్చి పెట్టినారన్నమాట ఖాళీగా. అక్కడ మన ఫ్రిడ్జ్ అనేది మనకు అక్కడ వస్తుంది, పాయింట్ కూడా మనకి ఇచ్చినారు. ఓకేనా? ఇది వచ్చేసి పిల్లలకి ఒక స్టడీ హాల్ మాదిరి పక్కన రూమ్ అనేది ఇచ్చినారండి, చిన్న రూమ్ అనేది మనకు. మనకు హాల్లో కూడా ఒక వాష్రూమ్ అనేది మనకి ఇచ్చినారు, ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే అట్లాంటి వాళ్ళందరికీ కూడాను. ఇక్కడ మనకి వాష్ ఏరియా అనేది ఇక్కడ మనకు సపరేట్గా ఒకటి ఉందండి, అది మనకు తప్ప ఇంకెవరికి తెలియదు. ఓకేనా? అలా సీక్రెట్ వాష్రూమ్ లాగా మనకు ఒకటి ఉండడం జరిగింది. ఓకేనా? మీకు ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? వీలైనంత వరకు అందరూ కూడాను ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీలైనంత వరకు అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే ట్రై చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉన్నా సరే, సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనం మంచి డిజైన్ ఏదైనా మనం పెట్టుకోవచ్చండి, వాల్ ఆర్ట్ లాగా చాలా బాగుంటుంది చూడడానికి లుక్ అయితే. ఓకేనా? Thank you.